మార్నింగ్. ఇవాళ వచ్చేసి సాటర్డే వ్లాగ్ ఇది. నార్మల్గా ఎంత ఫుల్ వాన అండి, నైట్ నుంచి నాన్ స్టాప్గా ఫుల్ వెదర్ అంతా కూల్గా అయిపోయింది. రోడ్లు అంతా క్లమ్జీగా అయిపోయాయి. ఇంకా బయట అయితే మొత్తం చాలా ఇదిగా ఉంది, అసలు బయటకు అడుగు పెట్టలేము. మాకు వచ్చేసి బాగా జలుబు అయిందండి ఫ్యామిలీ మొత్తానికి. ఇక్కడ బాబుకి కూడా స్కూల్ లేదు కదా, సో వాళ్ళిద్దరూ పడుకుందామన్నా కూడా పడుకోనివ్వకుండా చిన్ను మళ్ళీ సేమ్ సిక్స్ ఓ క్లాక్కే లేపేశాడు. సో ఇక లేచి కింద ఒకటి చిమ్ముకొని వచ్చానండి. ఇంకా వాటర్లో బాగా చలి పెడుతుంది, ఆల్రెడీ సర్ది బాగా అయిపోయింది. నన్ను ఇంకా వాటర్లో నాకు చెయ్యాలన్నట్టు కూడా లేదు, బాగా అన్ఈజీగా ఉంది, హెడేక్ కూడా బాగుంది. సో ఫస్ట్ వచ్చేసి నేను కిచెన్లో నైట్ తోముకున్న అంట్లన్నీ నీట్గా సదిరేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసేసానండి. చేసేసి మళ్ళీ వచ్చేసి ఇల్లు సదురుకుంటూ చిమ్మేసుకోవడానికి వచ్చేసాను. కిచెన్ అంతా చేసేసి హాల్లో వచ్చేసి మళ్ళీ బెడ్ని సదిరేసుకున్నాను. బెడ్ సదిరేసుకొని మొత్తంగా నీట్గా చిమ్ముకొని వచ్చానండి. ఇక్కడ వచ్చేసి చిన్ను నేను సదిరినా కొద్దీ మళ్ళీ సదురుతూనే ఉన్నాడు, నా వెంబడే తిరుగుతున్నాడు అండి. సో చిన్నుని వచ్చేసి నేను పైన కూర్చోమంటే నేను చెప్పింది అసలు వినకుండా మళ్ళీ నాకు ఆపోజిట్గా చేస్తున్నాడు. సో కొంచెం ఆయనతోనే మాట్లాడుతున్నాను. అంతలోపలే పెద్ద బాబు కూడా లేచారు. వాళ్ళకి వచ్చేసి నేను బ్రష్ చేసుకోమని చెప్తే చేస్తానన్నారు. సో అంతలోపల నా పని అనేది అయిపోతుంది. నేను ఇక్కడ పిల్లల్ని వచ్చేసి ఫ్రెష్ అప్ చేయడానికి హాట్ వాటర్ కూడా పెట్టేశానండి. హాట్ వాటర్ పెట్టి మొఖం కాలు చేతులు కడిగేసేసి వాళ్ళకి డ్రెస్సెస్ చేంజ్ చేసుకున్నాను. నేను కూడా వచ్చేసి చేంజ్ అనేది అయ్యాము. మేము ఫ్రెష్ అప్ అయ్యేసి ఇక పిల్లలు వచ్చేసి దోశ బ్యాటర్ వచ్చేసి కొంచెమే ఉంది. ఇవాళ మాత్రం డబల్ పని అయిపోయిందండి నాకు మొత్తము. టిఫిన్స్ అయితే మనిషికి ఒకటి అన్నట్టు అయిపోయింది. పిల్లలు మాత్రం దోశనే తింటా అంటున్నారు. ఆడ వచ్చేసి దోశ పిండి కొంచెమే ఉండే. సో ఆల్రెడీ టూ డేస్ అయితే కంప్లీట్గా తిన్నాం కదా, ఇంకా థర్డ్ డేకి వచ్చేసి అయితే ఒక ఫోర్ దోశలు మాత్రమే అయ్యాయి. సో పిల్లలకు మాత్రం అది చేసి ఇచ్చేసాను. నాకు వచ్చేసి నైట్ పాలక్ పరోటా టూ ఉంటే నేను ఒకటి తిని ఒకటి పక్షుల కోసం అని ఊరుకున్నాను. ఇంకా నా అన్నం వేడివేడిగా తిని వండుదాం ఈ వెదర్కి ఎందుకు అని నేను ఇంకేం పెట్టలేదు. కర్రీకి వచ్చేసి పెసర్ల కూర వండుదామని నిన్ననే నేను మొలకలకు పెట్టేసుకున్నానండి. పెసర్ల కూర వచ్చేసి వండడానికి సొరకాయ ఒకటి, ఇంకా వీళ్ళు ఏది అది తినకపోతే ఇదన్నా ఆప్షనల్గా తింటారు కదా అని. పెసర్ల కర్రీ కర్రీ వచ్చేసి హెల్త్ పరంగా చాలా మంచిది అప్పుడప్పుడు చేయడం వల్ల. సో ఇక్కడ వచ్చేసి మీకు ఒక మంచి యూస్ఫుల్ టిప్ అనేది చెప్తాను. నాకు వచ్చేసి గ్యాస్ స్టవ్ రావట్లేదు, అది క్లీన్ చేద్దామన్నా కూడా టైం సరిపోవట్లేదండి. సో నేను కొద్దిగా హాట్ వాటర్ తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ సర్ఫ్, కొద్దిగా బేకింగ్ సోడా, రాక్ సాల్ట్ కొంచెం వేసేసుకొని బాగా కలిపేసుకొని ఈ కౌంటర్ టాప్స్ స్టవ్ తుడిచే ఆయిల్ స్టెయిన్ మరకలు ఉన్న క్లాత్స్ ఉంటాయి కదండి, ఇవి బాగా దొరుకుతున్నాయి ఇప్పుడు. ఇవి నీట్గా స్పాంజ్ టైప్ ఉంటాయి, అబ్జర్వేషన్ తొందరగా అవుతుంది, పని కూడా చాలా తక్కువ అవుతుంది. సో ఇవి క్లీన్ చేసుకొని యూజ్ చేయడం వల్ల టూ త్రీ మంత్స్ ఈజీగా యూజ్ చేయొచ్చు. సో నేను ఒక టూ మాత్రమే తీసి యూజ్ చేస్తాను. అందులో నేను వీక్లీ వన్స్ అయితే వాష్ చేస్తాను ఇలా నానబెట్టేసి. సో దానికి ఉన్న జిడ్డు అంతా పోతుంది కాబట్టి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత మీరు అదే వాటర్తోని మంచిగా రబ్ చేసుకుంటూ వాష్ చేయడమే అండి, మంచిగా నీట్గా అయిపోతుంది. మళ్ళీ నార్మల్ వాటర్లో క్లీన్ చేసేసి గట్టిగా పిండి ఆరేయడమే. సో పిల్లలకి వేసి ఇచ్చేసాను. మేమందరం ఇంక ఇవాళ ఇదే టిఫిన్. ఇంకా మా వారికి వచ్చేసి మళ్ళీ నేను ఉప్మా చేయాలి. అండ్ ఆయన లేచినప్పుడు చేద్దామని నేను ఊరుకున్నాను. సో సాటర్డే రోజు ఇవాళ బట్టలు కూడా ఉతకలేదు. నాకు అంత లేజీ లేజీగా ఉంది అన్నీ. ఇంకా ఇంతసేపు పని అనేసరికి కూడా కిచెన్లో అసలు చేయాలనిపిస్తలేదు. హెల్త్ బాగాలేనప్పుడు అసలు చేయాలనిపించదు కదా. బట్ ఏం చేస్తాం, తప్పదు. నా మన కోసం కాకపోయినా మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళ కోసమైనా చేయక తప్పదు అన్నట్టు చేయాల్సి వస్తుంది. సో పిల్లలు స్నాక్స్ కడిగితే మళ్ళీ నేను పాప్కార్న్ కూడా చేశానండి. పాప్కార్న్ అయిపోయినాక పెసర్ల కర్రీ తినను అంటే మళ్ళీ నేను వాళ్ళకి సోరకాయ వండాను. ఇంకా ఫ్రిడ్జ్లో అదొకటే ఉండే. సో సోరకాయ కూర వండేసి, నేను జలుబు ఉన్నప్పుడు సొరకాయ పెట్టొద్దు, బట్ ఇక మా వారు అది తింటా అంటే ఆయనకు అది వండేసి మేము పెసర్లు కర్రీ అనేది చేసేసాను. ఇంకా రెండు ఏదంటే అది తినొచ్చని నేను రెండు ఆప్షనల్గా పెట్టుకున్నానండి. సో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నేను వచ్చేసి మేము కిషన్ రెడ్డి ఇన్స్టిట్యూట్లో ఫ్రీగా క్లాసెస్ అనేది చెప్పారు. సార్ అనేది చాలా మంచివాడండి సార్ మాత్రం. నేను చాలాసార్లు సార్ని మీట్ అయ్యాను కూడా. ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం వల్ల మా ఇంటి వైపు ఎలక్షన్స్ అప్పుడు కూడా సార్ వచ్చేవారు. మాట్లాడే విధానము చాలా అంటే చాలా మంచివాడు. మాట్లాడే పద్ధతి కానీ, ఆయన హెల్పింగ్ నేచర్ కానీ నాకు పర్సనల్గా చాలా మంచిగా రెస్పాన్స్ ఇస్తుండే కిషన్ రెడ్డి సార్ వచ్చేసి. సో అలా ఇన్స్టిట్యూట్లో నేను మగ్గంది కంప్లీట్ చేసుకున్నాక తర్వాత నాకు యూస్ఫుల్ కూడా అయ్యిందండి. ఒక టూ మంత్స్ నేను బాగానే మగ్గం వర్క్ వేసాము, నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి. వేసినాక టూ మంత్స్ తర్వాత ఇక మెల్లగా స్టార్ట్ అయింది మాకు బ్యాక్ పెయిన్ అవ్వడము. మళ్ళీ మెడ నరం అనేది బాగా గుంజిందండి. అసలు కంట్రోల్ అవ్వలేదు. ఎందుకు అవుతుందో ఎందుకు అవుతుందో అంటే ఇక డాక్టర్కి చూపిస్తే ఇలా కుట్టడం వల్ల మీకు ఎక్కువ వీక్నెస్ అనేది అవుతుందమ్మా, కుట్టకండి మరి అని అంటే ఇక అప్పుడు మేము మళ్ళా, నాకు కాదు మా ఫ్రెండ్కి కూడా సేమ్ అలానే అయ్యింది. సో ఇక అప్పుడు మానేసాము. మళ్ళీ అదే ఇన్స్టిట్యూట్లో టైలరింగ్ క్లాసెస్ కూడా ఫ్రీగా పెట్టారు, బ్యూటిషియన్వి చాలా పెట్టారు, కంప్యూటర్ విగిన. సో అందులో వచ్చేసి నేను టైలరింగ్ ఆల్రెడీ టచ్ ఉంది కాబట్టి ఈజీగా అయిపోతుంది, సర్టిఫికేట్ వస్తుందని నేను మళ్ళీ త్రీ మంత్స్ ట్రైలింగ్ టైలరింగ్ క్లాసెస్కి వెళ్ళానండి. ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చేసి వెళ్ళిన తర్వాత అప్పుడు వచ్చేసి బాబుని అంగన్వాడీ వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు ఇంకా టూ ఇయర్స్కి కంప్లీటేషన్ అయిపోయింది. జస్ట్ అయిపోయినాక ఆయమ్మ వచ్చేసి ఇక సరేలే తెలిసిన ఆమె తీసుకుంటానన్నది, చూసుకుంటా అన్నది. సో అంగన్వాడీలో కూర్చోబెట్టేసి నేను త్రీ వరకు ఇన్స్టిట్యూట్కి వెళ్ళేసి వచ్చేవాళ్ళము. అలా టైలరింగ్ క్లాసెస్ కూడా నేర్చుకున్నానండి త్రీ మంత్స్. నేర్చుకున్నాక ఇంకా షాప్లో బాగా సెట్ అయిపోయాను. నేను మగ్గం మెటీరియల్ తెచ్చి కూడా షాప్లో సేలింగ్ చేశాను. ఇంకా నేను కుట్టడానికి యూజ్ చేసేదాన్ని. ఇంకా నేను కూడా ఏ వర్క్స్ వేసుకునేదాన్ని, చాలా చేశాను. అలా షాప్ కూడా మంచిగా ఇంటర్నెట్ పెట్టినాకైతే బాగా గిరాకీ కూడా రన్ అయింది. రీఛార్జ్ చేయడం ఇలా అన్నీ పెట్టాను ఒకటే షాప్లో. సో సెకండ్ కరోనా వచ్చిందని చెప్పాను కదండి. సెకండ్ కరోనా టైంలో ఇక మేము ఇల్లు వెకెట్ చేసేసి అక్కడ రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర రెంట్కి వెళ్ళాం. బట్ అక్కడ నాకు ఇంకా ఇండిపెండెంట్ హౌస్ అంత కన్వీనియంట్ అనిపించలేదు. బట్ ఏం చేస్తాం, ఇంకా ఫ్యామిలీ పరంగా అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. సో అన్ని డేస్ నేను జాబ్ చేసిన దాన్ని ఇంకా అప్పుడు జాబ్ చేయకుండా ఖాళీగా ఉండేసరికి ఇంక ఇంకా అలోన్నెస్ ఎక్కువ అయిపోయింది నాకు. సో ఇక అలానే లీడ్ చేసుకుంటూ వచ్చాము. ఇక అక్కడ ఇల్లు కూడా సేల్కి పెట్టాము. ఇంకా అది ఇటు ప్రాసెస్ కరోనా వల్ల మాకు చెప్పాను కదా, అది మొత్తం క్లమ్జీగా అయిపోయింది, ఏం డెసిషన్ తీసుకోకుండా. సో ఇక్కడ వచ్చేసి అదే టైంలో మా మామయ్య కూడా చనిపోయారు డ్యూ టు కరోనానే అండి. ఆయన వచ్చేసి పాపం గవర్నమెంట్ ఎంప్లాయీ, బట్ ఆ సిచ్యువేషన్లో మాత్రం అలాంటి క్రిటికల్ పొజిషన్ ఎవరికి రావద్దు. ఎవ్వరు లేకుండా వాళ్ళ ఇద్దరు కొడుకులు మా అత్తయ్య మాత్రం వెళ్ళి దాన సంస్కారం అనేది చేశారు. వాళ్ళ గాంధీ హాస్పిటల్ నుంచి ఇద్దరు నర్స్ని పంపించారు. బాడీని ఇచ్చి వాళ్ళే మొత్తం అది ప్రాసెస్ అనేది చేశారండి. ఎవ్వరు చూసుకోకుండా అయిపోయింది. అంత దూరం నుంచి ఏడవలేకుండా ఒకరికొకరు పట్టుకొని ఏడవ ఏడ్చేంత ఫ్రీడమ్ కూడా లేకుండా ఉండే ఆ కరోనా టైం. అది అంత క్రిటికల్ పొజిషన్ చేసేసిందండి చాలామందిని అయితే. చాలామంది నా ఫ్యామిలీ పరంగా కూడా చాలామందిని నేను లాస్ అయ్యాను ఆ కరోనా టైంలో. సో అలా ఇంపాక్ట్ అయింది ఆ కరోనా. ఇక దాని తర్వాత కరోనా థర్డ్ కరోనాని ఇంక అంత లైట్ తీసుకున్నారు. ఫస్ట్ డోస్ తీసుకున్నాక ఇంకా సెకండ్ డోస్ తీసుకోవాలి, టైం అనేది పెట్టారు కదా, సో ఆ టైం పీరియడ్ వరకు ఆగాము. కానీ అది వ్యాక్సిన్ తీసుకున్నాక కూడా బాగా హ్యాండ్ పెయిన్ అయితే బాగా అయిపోయిందండి. ఒక త్రీ డేస్ వరకు లేవ్వలేదు, ఫీవర్ అవ్వడం ఇవన్నీ అయ్యాయి. ఇక సెకండ్ వ్యాక్సిన్ వచ్చేసి నేను తీసుకోలేదు. అప్పుడే నాకు సెకండ్ బాబు కన్ఫర్మ్ అయినుండే. కన్ఫర్మ్ అయితే ఇక నేను తీసుకోలేదండి సెకండ్ వ్యాక్సిన్. తీసుకోకుండా ఇప్పుడు ఇక అప్పుడు ఆ టైంలో బాగానే ఉండే. నేను నార్మల్గా బయటికి బాగా టూర్స్ అయితే బాగా తిరిగానండి. సెకండ్ బాబు కన్ఫర్మ్ అయిన కొత్తలో బాగా జర్నీలు చేశాను. జర్నీలు చేయడం వల్లనేమో కానీ ఫిఫ్త్ మంత్ వరకు బాగానే ఉండే. ఫస్ట్ పెద్ద బాబుకి అయినంత హెల్త్ ఇష్యూ అయితే ఏం కాలేదు, బాగానే ఉండే. వామిటింగ్స్ కూడా అంతేం లేకుండే. సో యాక్టివ్గానే ఉండే కాబట్టి బాగా జర్నీస్. ఇక అప్పుడు అక్కడ కొత్త హౌస్ ఇక ఉండబుద్ధి కాక ఇట్లా ట్రావెలింగ్ అనేది బాగా చేసి ఉండే అండి. ఇక ట్రావెలింగ్ చేసినందుకు మరి దేనికో తెలియదు కానీ నాకు fifth month sixth month scanning తీసినప్పుడు మాత్రం డాక్టర్ వచ్చేసి కంప్లీట్గా బెడ్ రెస్ట్ అని చెప్పింది. సో బేబీ అనేది బాగా గర్భసంచి కిందికి ఉంది, బాగా ప్రాబ్లం అవుతుంది, మొత్తం కంప్లీట్ రెస్ట్ తీసుకోవాలి నువ్వు, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పేసింది. సో ఇక అలా చెప్పిన తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా అప్పుడు ఇక రెస్ట్ టైము. ఇక ఇంట్లో మాత్రం సేమ్ ఇంకా మా వారు ఇంట్లోనే ఉండే అండి. ఇంకా నేను కన్ఫర్మ్ అయినాక ఇంకా ఆయన రిక్వెస్ట్ చేసుకొని ఇంకా ఫోర్ మంత్స్ అడిషనల్గా ఇంట్లో ఉండే వర్క్ చేశారు. సో ఇక అప్పుడు బాబుని కూడా స్కూల్లో వేసాము. ఇక ఆ టైంలో మాత్రం మా వారే ఇంకెక్కువ హెల్ప్ చేశారండి నాకు వచ్చేసి. మా వారైతే బాగా అర్థం చేసుకునేవాళ్ళు. ఇక్కడ మెయిన్గా మా హస్బెండ్ వాళ్ళ అన్ని విధాలుగా నాకు ఆయన ఒక్కరే సపోర్ట్ చేశారు అన్ని వేలో కూడా. సో అక్కడ మా వారు చూసుకోవడం వల్లనే నేను సెకండ్ ప్రెగ్నెన్సీ ప్రాబ్లం అనేది అంతగా చేయలేదు. ఇంక ఇండిపెండెంట్గా ఉండే కాబట్టి సో మా వారు ఎక్కువగా నాకు హెల్ప్ చేసేవారు. బాబుని తీసుకురావడం, తీసుకుపోవడం స్కూల్కి, ఇక బయటికి వెళ్ళి సరుకులు అలాంటివి తేవడం, ఇంకా అలాంటివన్నీ మా హస్బెండే చేసేవారు, ఆయన జాబ్ చేసుకుంటూనే. సో నేను ఇంకా చూసి చేసుకోమని చెప్పేది ఏదైనా కూడా అలా నాకు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా అదొక్కటి దేవుని దయ వల్ల నేను ఎస్కేప్ అనేది అయ్యాను. ఇక్కడ వచ్చేసి నాకు సెకండ్ ప్రెగ్నెన్సీలో బాగా ఇష్యూస్ కూడా అయ్యాయి. అవి కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానండి డెఫినెట్గా. ఇక్కడ ఇవాళ వచ్చేసి నేను పెసర్ కర్రీ వండాను, ఆనంకాయ కర్రీ వండానండి. సో మేము పిల్లలు వచ్చేసి ఆమ్లెట్ అడిగితే లంచ్ ఆమ్లెట్ వేసేసి మేము లంచ్ చేసినాక మళ్ళీ ఎంబడే అంట్లన్నీ తోమేసానండి. వాళ్ళ సరుకులు నిండుకున్నవి సామాన్ కూడా వేసాను కాబట్టి డబల్ అయిపోయింది. సో తోముకున్న అంట్లన్నీ మంచిగా నీట్గా సదిరేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇల్లంతా నీట్గా చిమ్మేసుకొని ఫుల్ వాన పడుతుంది. పిల్లలు వచ్చేసి ఇక ఇంట్లోనే ఉన్నారు కదా, మార్నింగ్ నుంచి బోర్ కొడుతుందని కింద ఆడుకోవడానికి వెళ్ళారు. సో వాళ్ళు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్కి ఏమైనా చెయ్యమ్మా అని అడిగితే సో నేను గుడ్డు బొండకు చేద్దామని ఎగ్స్ అయితే బాయిల్ చేసేసానండి. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయిపోయింది. సో నేను అప్పటికప్పుడు దంచుకుంటున్నాను. కొద్దిగా వచ్చేసి నేను శనగపిండి ముందుగా బజ్జీలు వేద్దామని నేను ఇక్కడ వచ్చేసి శనగపిండి అండ్ ఒక స్పూన్ బియ్యం పిండి కూడా తీసుకున్నాను కొద్దిగా. అండ్ ఇందులోనే కొద్దిగా కారం, పసుపు, ఉప్పు టేస్ట్కి తగ్గంత, అండ్ వామ వచ్చేసి క్రష్ చేసి వేసుకున్నానండి. అండ్ కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. అండ్ దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా వచ్చేంత వరకు చూసుకోండి. నేను అంత లోపల ఆయిల్ కూడా హీట్ చేసేసుకున్నానండి. సో ఇక్కడ వచ్చేసి మంచిగా.